జగన్ అక్రమాస్తుల కేసు దాల్ దాల్మియా సిమెంట్స్ ఆస్తులను అటాచ్ చేసిన ఈడీ. జగన్ అక్ర అక్రమాస్తుల కేసులో దాల్ దాల్ దాల్మియా సిమెంట్ ఆస్తులను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అటాచ్ చేసింది. ఏడు వందల తొంభై మూడు కోట్ల విలువైన ఆస్తులను అటాచ్ చేసినట్లు తెలిపింది. కడప జిల్లాలో నాలుగు వందల పదిహేడు హెక్టార్ల సున్నప్రాయ గనులను ఆ, అప్పటి వైఎస్ఆర్ ప్రభుత్వం దాల్మియా సిమెంట్స్కు లీజుకిచ్చింది. ఇందులో అక్రమాలు చోటు చేసుకున్నాయని సిబిఐ గతంలోనే ఆరోపించింది. జగన్తో కలిసి దాల్మియా సిమెంట్స్ అక్రమంగా సున్నప్రాయని గ- సున్నప్రాయ ఆ, గనులను లీజు పొందినట్లు సిబిఐ రెండు వేల పదమూడులోనే ఛార్జ్షీట్ దాఖలు చేసింది. తద్వారా జగన్కు సుమారు నూట యాభై కోట్ల మేర అక్రమ లబ్ధి పొందినట్లు అందులో పేర్కొంది. రఘురామ సిమెంట్స్లో తొంభై ఐదు కోట్ల విలువైన షేర్లు, యాభై ఐదు కోట్ల హవాలా రూపంలో దాల్మియా సిమ్- దాల్మియా సిమెంట్స్ ఆ, ఇచ్చినట్లు అభియోగం మోపింది. సిబిఐ ఛార్జ్షీట్ ఆధారంగా మన మనీ లాండరింగ్ కోణంలో ఈడీ దర్యాప్తు చేపట్టింది. తాజాగా ఏడు వందల తొంభై మూడు కోట్ల విలువైన ఆస్తులను ఈడీ అటాచ్ చేసింది.